జరుగుతూ ఉందో, మీడియా వారి మీద కేసులు, సామాన్యుల మీద కేసులు, సామాన్యుల ఇల్లు పగలగొట్టడాలు, ఇట్లాంటివన్నీ కూడా మనం ఈ సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం. ఫైనల్గా ప్రతాప్ రెడ్డి గారిని రాజకీయాల్లో నుంచి లేకుండా చేసేదానికి పెద్ద పెద్ద కుట్రలే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా సోషల్ మీడియాలో వర్క్ చేసే వేణు, ఒక ఫోటోగ్రాఫరు పోయి కొన్ని విజువల్స్ తీస్తే మీకు అది తప్పు అనిపిస్తే అది తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. వీరు వాళ్ళని విజువల్స్ తీసుకొని వస్తూ ఉంటే కారుతో గుద్ది ఒక హత్యా ప్రయత్నం చేసి వాళ్ళ మీద వాళ్ళని అది కప్పిపుచ్చేదానికి వాళ్ళ దగ్గర ఏదో మరణాయుధాలు ఉన్నాయని చెప్పి ఒక సృష్టి చేసి దాన్ని ప్రతాప్ రెడ్డి గారికి అంటగట్టి ఆయన ఏదో కొట్లాటకు బొమ్మన్నాడు, వీళ్ళు పోయినట్టుగా ఒక చిత్రీకరణ చేయడం జరిగింది.
వాళ్ళు బతుకున్నారా చనిపోయినారా కూడా తెలియదు. మీరు వెంటనే పోలీసు వారిని పంపించి వారిని ఎక్కడున్నారో వాళ్ళు రక్షించండి అని చెప్పని ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన మా మాజీ శాసనసభ్యులు నిన్న మీడియాలో కూడా చెప్పారు, ఆయన నేను ఒక ఫంక్షన్లో ఉన్నాను, మీకు మా ఏఎస్పీ గారు ఫోన్ చేస్తారని చెప్పారు. నిజంగా ఇది ఆ స్థానంలో ఉండి వ్యవహరించాల్సిన విధానం కాదు అది. ఎందుకంటే పబ్లిక్ యొక్క ప్రొటెక్షన్ కోసం వాళ్ళ మాన ప్రాణాలు రక్షించేందుకే పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఈ న్యాయాన్ని ధర్మాన్ని రక్షించేందుకే ఈ వ్యవస్థ ఉన్నది. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఇబ్బంది పడుతున్నారని చెప్పినప్పుడు స్పందించకపోగా ఆ ఏఎస్పీ ఎవరు ఫోన్ చేయలే. ఒక గంట గంటన్నర చూసిన తర్వాత ఆయన స్వయంగా జలదంకి ఎస్ఐ గారికి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. ఆ జలదంకి ఎస్ఐ గారు లేదండి క్రషర్లో ఉన్నారంట, మేము వెళ్తున్నాం, తీసుకొస్తాం, మేము రక్షిస్తామని చెప్పిన మాట వాస్తవం. అయితే ఇక్కడే జరిగింది అసలైన స్క్రీన్ ప్లే. నిజంగా రామ్ గోపాల్ వర్మ క్రైమ్ సినిమాల్లో కూడా ఇటువంటి ఉండవు. ఈ మధ్య వస్తున్న మలయాళం క్రైమ్ సినిమాల్లో కూడా ఇటువంటి సీన్లు ఉండవు. నిజంగా అక్కడే వీళ్ళు స్పందించారు, సరైన వ్యూహాన్ని ఇక్కడ పన్నారు, కుట్రపూరితమైన వ్యూహాన్ని ఇక్కడే వాళ్ళు తయారు చేసుకున్నారు. ఎందుకంటే మీడియాలో కూడా వచ్చేందుకు ఆ వేణు యొక్క సోదరులు కానీ వాళ్ళ మిస్సెస్ అయితే పాపం ఆమె ఆందోళనలో అల్లాడిపోతా ఉన్నింది. వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియని స్థితి. అయితే ఇటువంటి ఒక సమయంలో వాళ్ళు పోలీసు వారితో కలిసి ఒక డ్రామా, ఒక కుట్ర పన్నారు. జరిగిన వాస్తవాన్ని కప్పిపుచ్చేందుకు ఒక సోషల్ మీడియాలో అప్పటికే ఇటువంటి ఒక న్యూస్ బయటకు రావడం జరిగింది. అలర్ట్ అయిపోయారు. ఇది ఎక్కడికి వెళ్తుందో, ఎక్కడికి పెన్ను దారి తీస్తుందో, దానికే ఆ కుట్రలో భాగమే నిన్న వారిని తీసుకొని వచ్చి జలదంకి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. జలదంకి పోలీస్ స్టేషన్కి మా లీగల్ టీము అని మా పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళడం జరిగింది. జలదంకి పోయేటప్పటికే జలదంకిలో లేరు. మీరు నిజంగా వాళ్ళు నేరం చేసి ఉంటే జలదంకి తీసుకురావాలి కదా.
జలదంకి తీసుకొచ్చిన వాళ్ళు అక్కడ ఉంచాలి కదా, అక్కడి నుంచి మళ్ళీ ఎందుకు కలిగిరి తీసుకెళ్లారు? కలిగిరి వెళ్ళేటప్పటికి అక్కడి నుంచి మళ్ళీ కొండాపురం ఎందుకు తీసుకెళ్లారు? వాళ్ళని ఈ దోబుచ్చులాటలాగా ఎక్కడికక్కడికి దాచిపెడుతూ ఎందుకు తీసుకెళ్లారు అని అడుగుతున్నాం. మీరు వారు నిజంగా నేరం చేశారని అనుకుంటే వాళ్ళు కెమెరాలతో పోయిన వాళ్ళని వాళ్ళ మీద ఒక స్క్రీన్ ప్లే ప్రకారం నేను చూస్తాను ఆ విజువల్లో ఆ హత్యకు ఉపయోగించిన ఆయుధాలను తెలియచడం, నేరుగా కరెక్ట్గా అక్కడికే పోయి ఆ ఉన్నదాన్ని తీసుకొని చాలా జాగ్రత్తగా మీడియాకు చూపించడం, ఇవన్నీ వాళ్ళు నిజంగా హత్య అంతమొందించాలనుకుంటే ఈ పనిచేసే స్టాఫ్ వాళ్ళు వీళ్ళు అక్కడికి పోయి ఆయన్ని అంతమొందించాలనుకోవడం నిజంగా ప్రజలు ఈ స్క్రీన్ ప్లే చాలా నవ్వుకుంటా ఉన్నారు. ఒక పక్క వాళ్ళు చేసిన నేరాన్ని కప్పిపుచ్చేందుకు రోడ్డు మీదకు వచ్చారు. నిజంగా అంబేద్కర్ సాక్షిగా కూర్చుంటే, నిజంగా అంబేద్కర్ గారు బతుకుంటే ఈరోజు మరోసారి చనిపోయి ఉండేవాళ్ళు. నేను పెట్టిన రాజ్యాంగం ప్రజలు రక్షించేందుకు, నేను రాసిన రాజ్యాంగం ప్రకారం ప్రజలకు రక్షణ కల్పించేందుకు అనుకుంటే వీళ్ళు ఈ రోజు ఈ రాజ్యాంగాన్ని తప్పుదారి పట్టించి ఈ రాజ్యాంగాన్ని అక్రమంగా ఏదైతే చట్టాలు నేను ఎవరి కోసం రూపొందించానో, నిరపరాధులని రక్షించేందుకు దేన్నైతే ఈ రోజు చట్టంలో పెట్టానో, ఈ రోజు వాళ్ళని అపరాధులుగా వాళ్ళని ఒక వర్ణిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద కేసులు పెట్టేందుకు, భౌతికంగా అంతమొందించేందుకు వీలు కుదరలా. అందుకే మా మాజీ శాసనసభ్యుల్ని వారు కుట్రలో భాగంగా ఈరోజు చెప్తా ఉన్నారు, మీరు చేసిన శపథం నెరవేరింది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని జైలుకు పంపిస్తాం, మీ మీద కేసులు పెట్టిస్తాం. నిజంగా తప్పు చేసి ఉంటే మీరు కాదు, ఈ కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షించేవాళ్ళు. ఈ రోజు మీరు చేసిన ఈ సంఘటన చూసి ఈ నియోజకవర్గ ప్రజలే కాదు, యావత్ ఈ రాష్ట్రం తల దించుకొని సిగ్గుపడతా ఉన్నారు. ఇటువంటి ఒక అక్రమ కేసులు, సంబంధం లేని కేసులు, దొంగే తాను దొంగ దొంగ అన్నట్టు ఈ రోజు వారు చేసిన నేరాన్ని ఎదుటి వాళ్ళ మీద ఎంత అందంగా ఉపయోగించారో, దీనికి పోలీసు వ్యవస్థ సహకరించినందుకు నిజంగా చాలా సిగ్గుపడతా ఉన్నాం. పోలీసు వారు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన వారు ఈరోజు పొలిటికల్ వ్యవస్థలాగా వాళ్ళు మారిపోవడాన్ని నిజంగా చాలా సిగ్గుకరంగా ఉంది, బాధాకరంగా ఉంది. నిజంగా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, నిజమైన ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి పోలీసు వ్యవస్థ మీద ఉన్న నమ్మకాన్ని మీరు కోల్పోకుండా చూడాల్సిన బాధ్యత ఉన్నతాధికారుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు జరిగిన ఈ అక్రమ కేసులో ప్రతాప్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు హత్యా ప్రయత్నం కేసు పెట్టారు. నిజంగా ఇందాక చెప్పినట్టు శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, ఊర్లో లేరన్న సంఘటన ఈ మీడియా అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో అందరికీ వచ్చింది. వీళ్ళు పోయి డ్రోన్తో రిక్కీ చేసేది ఏంటండి? డ్రోన్తో క్రషర్లో రిక్కీ చేస్తారా? దానికి కథనం ప్రత్యేక పూజ ఉంది, దానికోసం ఇక్కడికే వస్తారు. నిజంగా అటువంటి కుట్ర ఉంటే అక్కడ పోవాల్సిన అవసరం ఏముంది? అందులో పోయిన వాళ్ళు అఫెండర్స్, వాళ్ళకి పలు హత్యా ప్రయత్నాలు, హత్య